హలో ఎవ్రీవన్, బుట్ట బొమ్మల్లాగా రెడీ అయ్యి మా పిల్లలు డాన్స్ చేస్తుంటే ఎంత బాగుంది కదా. నవరాత్రుల్లో ఒకరోజు మా స్ట్రీట్లో ఉండే పిల్లలందరినీ చక్కగా బొమ్మల్లెక్క రెడీ చేసేసి బతుకమ్మను పేర్చి పిల్లలతో అయితే బతుకమ్మ ఆడించాము. తర్వాత దాండియా కూడా వేయించామన్నమాట. సో వాళ్ళైతే ఎంతో ఇంట్రెస్ట్గా, మాకంటే ఇంట్రెస్ట్గా వాళ్ళైతే రెడీ అయ్యారు. ఫస్ట్ సుమనాకు నందనాకు గెటప్స్ వేయించాము. నందనాకేమో అమ్మవారి వేషము, తర్వాత సుమనాకు వచ్చేసి సరస్వతి మాత వేషం వేయించాము. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా వేయించుకున్నారు. తర్వాత వచ్చేసి మేము బతుకమ్మ పేర్చిచ్చింటే పిల్లలు చక్కగా బతుకమ్మకు దండం పెట్టుకొని ఇంకా బతుకమ్మ చుట్టూ బతుకమ్మ ఆడడము, తర్వాత దాండియా వేయడము అలా చేశారనమాట. మా అన్న కొడుకైతే కృష్ణుడి వేషం వేసుకొని ఎంత బాగా డాన్స్ చేస్తున్నాడో. సుమనా వాళ్ళు వేసుకుంటే నేను వేసుకోవద్దా గెటప్పు అని పోటీ పడి మరీ ఇలా కృష్ణుడి వేషం వేసుకొని బతుకమ్మ ఆడుతున్నాడు చూడండి. ఇంకా మేమైతే ఎంత సూపర్గా ఎంజాయ్ చేస్తున్నామో చెప్పనే చెప్పలేము, అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మా ఇంటి ముందే ఇది ప్రోగ్రామ్ అంతా జరుగుతుంది. మా వారు పిల్లల డాన్స్ చూస్తూ రిలాక్స్గా పడుకొని ఉన్నారు బండి మీద. ఇంకా మా స్ట్రీట్లో అందరూ ఆంటీ వాళ్ళు, తర్వాత అంకుల్, తర్వాత మా ఫ్రెండ్స్ వీళ్ళందరూ వీళ్ళందరితో నేను చక్కగా ఎంజాయ్ చేశాను. చూడండి నా ఫేస్ ఎంత వెలిగిపోతుందో సంతోషం.